Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక గ్రామ పంచాయతీ లేఅవుట్లో నలభై ఫీట్ల రోడ్డుకు మాన్సాన్పల్లికి జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో, అంటే మన పెద్ద గోల్కొండకు జస్ట్ ఒక ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుంచి ఇప్పుడు మీకు ఏదైతే రోడ్ ఒకటి కనబడుతుందో ఇదే ఫార్టీ ఫీట్ రోడ్డుకు ఒక నార్త్ ఫేసింగ్ ప్లాట్ అయితే మీకైతే చూపిద్దామని వచ్చేసాను. ఫ్రెండ్స్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చాలా ఓల్డ్ లేఅవుట్ కాబట్టి కొన్ని చెట్లు అవి అయితే ఉంటాయి. బట్ ఏంటంటే మీరు ఓవరాల్గా చూసుకోవాల్సింది ఈ వెంచర్ వచ్చేసి మనకు ఓఆర్ఆర్ పెద్ద గోల్కొండ ఎగ్జిట్కు చాలా దగ్గరగా ఉంటుంది. సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో పక్కనే విలేజ్ కూడా ఉంటుంది. మంచి హౌసెస్ కన్స్ట్రక్షన్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడి నుంచి తుక్కుగూడకి వెళ్ళాలంటే మనకు జస్ట్ ఒక పది నిమిషాల్లోనే వెళ్ళిపోవచ్చు. తుక్కుగూడ కానీ, ఎయిర్పోర్ట్ కానీ, ఫ్యాబ్ సిటీ కానీ, అలానే మనం కందుకూరు, కడతాలకు కూడా తొందరగానే రీచ్ అయిపోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది ఒక మంచి నలభై అరవై సైజులో ఇప్పుడు మనకు కనపడుతున్నది ఏదైతే ఉందో ఇదే ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. సో ఈ లెఫ్ట్ సైడు ప్రీకాస్ట్ వాల్ వేసుకొని ఏదైతే ఉందో అదే అనమాట ప్లాట్ ప్లాటు ఇది వచ్చేసి మొత్తం రెండు వందల అరవై ఏడు గజాల ప్లాట్. ఇది ప్రీకాస్ట్ వాల్ కూడా వేసి పెట్టున్నారు. మొత్తం నలభై అరవై సైజులో నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఫార్టీ ఫీట్ రోడ్డుకు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనం చాలా అంటే చాలా తొందరగా ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, సరౌండింగ్ అబ్జర్వ్ చేయండి, చాలా ఇండ్లు కూడా ఉన్నాయి. సో అయితే ఇక్కడ మనకు మన్సాన్పల్లి దగ్గర వచ్చి ఉన్నటువంటి కంపెనీలు కూడా మనకు చాలా దగ్గర అవుతాయి. అలానే మనం ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వచ్చు. అలానే ఇటు తుక్కుగూడకి వెళ్ళాలన్నా కానీ మనం తొందరగానే వెళ్ళిపోవచ్చు. ఓఆర్ఆర్కి జస్ట్ మనకు ఏడే ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ ప్లాట్ ఉంటుంది ఫ్రెండ్స్. అలానే ఇంకో రకంగా చూసుకుంటే మనకు కడతాల్లో దగ్గర కడ్తాల దగ్గర అవుతున్నటువంటి ఫ్యూచర్ సిటీని కూడా మనం జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలానే ఇటు మనం శంషాబాద్ శంషాబాద్కి వెళ్ళాలన్నా కానీ, సో సరౌండింగ్లో ఉన్నటువంటి కొంగర్ కలాన్ కొంగర్ కలాన్ ఏదైతే ఉందో కొంగర్ కలాన్కి రీచ్ అవ్వాలన్నా కానీ, సో వీటన్నిటికి కూడా చాలా లిమిటెడ్ టైంలోనే, చాలా తక్కువ టైంలోనే మనం వాటికి కలెక్టరేట్కి కానీ వీటన్నిటికీ ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉంది, మంచి ప్లాటు. సో.